విధి నిర్వహణలో ప్రజలకు అందించిన ఉత్తమ సేవలను గుర్తుగా జోగులాంబ గద్వాల జిల్లా పోలీస్ అధికారులకు రాష్ట్ర స్థాయిలో సేవా పథకాలు రావడం అభినందనీయమన్నారు జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు ఐపీఎస్. నూతన సంవత్సరం పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 1వ తేదీన ప్రకటించిన సేవా పథకాలకు జిల్లా నుండి ఎంపికైన హెడ్ కానిస్టేబుల్స్ నారాయణ, రవీందర్ గౌడ్, ప్రభాకర్ రెడ్డి, పురేందర్, వెంకటస్వామి అధికారులను జిల్లా ఎస్పీ తన ఛాంబర్లో ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ శాఖలో ప్రజల మన్ననలు పొందేలాగా అధికారులు, సిబ్బంది చేసిన సేవలకు తప్పకుండా గుర్తింపు లభిస్తుందని, లభించిన గుర్తింపుతో ప్రజలకు మరింత సేవలు లభించేలాగా కృషి చేయాలని, అలాగే విధి నిర్వహణలో తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అధికారుల సూచనలు పాటిస్తూ ప్రజలకు సేవ చేయడంలో బాధ్యతగా తమ వంతు కృషి చేయాలని, అలాంటి సిబ్బంది ఎప్పటికీ మంచి గుర్తింపు తప్పకుండా లభిస్తుందన్నారు.